Yoga day సమీక్ష సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్. విశాఖలో జూన్ ఇరవై ఒకటిన జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం విజయవంతం చేయాలని టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ కోరారు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, ఎన్డీఏ నాయకులు, ప్రభుత్వ అధికారులు సుజాత నగర్లో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. అధికారులతో యోగా డే రోజు అనుసరించవలసిన విధి విధానాలపై అధికారులకు తగు సూచనలు చేశారు.
ఒకటో తారీఖున జరిగేటువంటి ప్రధానమంత్రి గారి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏ రకంగా కార్యక్రమాన్ని నిర్వహించాలి, అదేవిధంగా visakhapatnam బీచ్లో జరిగేటువంటి ఐదు లక్షల మంది యోగా కార్యక్రమంలో పెందుర్తి నుంచి రమారమి నలభై ఏడు వేల మంది ఇక్కడి నుంచి వెళ్ళేదానికి అవకాశం కనపడతా ఉంది. వారందరినీ ఏ రకంగా సమీకరించుకోవాలి, ఏ ఏ బస్సుల్లో ఏ సమయానికి బయలుదేరాలి, ఎంత క్రమశిక్షణతోటి సమయానికి అక్కడ ఉండి ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనేటువంటి దాని మీద ఒక విస్తృతమైనటువంటి సమావేశాన్ని వారి ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్కి చెందినవారు, అఫీషియల్స్, అదేవిధంగా రాజకీయ పార్టీలు తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూర్చుని చర్చించుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఒక స్మూత్గా ఈ కార్యక్రమం జరగాలనేటువంటి ఆలోచనతోటి సజావుగా అందరూ కూడా అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఈ సమావేశం జరుగుతూ ఉంది. చూస్తూ ఉన్నాం. సూక్ష్మ ప్రణాళికను కూడా చేసుకున్నారు. ఎన్ని బస్సులు, దానికి ఇన్ఛార్జీలు ఎవరు, ఎంతమంది ఉండాలి, వారి భోజన సదుపాయాలు ఏమిటి, ఏ సమయానికి అక్కడ చేరుకోవాలి, తిరిగి ఏ సమయానికి వెనక్కి రావాలి, పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి, ఆ పార్కింగ్ ప్లేసెస్లో బస్సులు పెట్టుకుంటే మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఆ బస్సులు చేరుకోవడం ఎలాగా, ఇలాంటి అన్ని అంశాల మీద కూడా చాలా సూక్ష్మ ప్రమాణ ప్రణాళికని వారు తయారు చేసుకోవడం జరిగింది. దీని ప్రకారం ఖచ్చితంగా రేపు జరిగేటువంటి కార్యక్రమానికి ముందుగానే నేను రేపు ఒక మాక్ డ్రిల్ కూడా, అంటే మాక్ రిహార్సల్ లాంటిది కూడా చేయాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. అవన్నీ చేసుకుని ఇరవై ఒకటో తారీఖుని అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆశిస్తున్నారో ఆ మేరకు నిర్వహించడానికి వీలుగా పెందుర్తి నియోజకవర్గం కూడా అందులో భాగస్వామ్యం అయ్యి ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.